Hello all, welcome back to my channel. ఈ కార్తీక మాసంలో అందరూ బిజీ బిజీగా ఉన్నారు కదండి. నేను కూడా చాలా చాలా బిజీ అండి. దట్టు మాలాంటి ఎంప్లాయీస్కి ఇల్లు, ఉద్యోగం, మళ్ళీ పూజలు, ఇంట్లో దీపాలు ఇవన్నీ కష్టమైపోతాయి. కానీ ఇష్టంగా చేసుకుంటాం. ఎలా పాసిబుల్ అవుతుంది అంటే మనకుండే ప్రోగ్రామ్స్ అన్నీ కూడా ఒక షెడ్యూల్ వేసుకుని ప్లాన్డ్గా చేసుకున్నాం అనుకోండి, హ్యాపీగా ఈజీగా అన్ని పనులు కూడా సక్సెస్ఫుల్గా చేసుకోగలం. సందర్భం వచ్చింది కాబట్టి మీతో ఒక విషయం డిస్కస్ చేయాలనుకున్నానండి. ఈ మధ్య నా ఫ్రెండ్ ఒక అమ్మాయి కనపడి, నీలిమ మీరందరూ బాగా యాక్టివ్గా ఉన్నారు, మనకు ఫార్టీ ఫైవ్ ప్లస్ వచ్చినా కూడా నువ్వు ఇంట్లో పనులు చేసుకుంటున్నావు, నువ్వే వంట చేసుకుంటున్నావు, పిల్లల్ని చూసుకుంటున్నావు, డ్యూటీకి వెళ్తున్నావు, యూట్యూబ్ చేస్తున్నావు, పైగా ఈ కార్తీక మాసం ఇంకా ఏదో పండగలు పూజలు వచ్చినప్పుడు చక్కగా అన్నీ కూడా ఫుల్ఫిల్ చేస్తున్నావు. నేను అలా చేయలేకపోతున్నాను, నా బాడీ నా మైండ్ నాకు సహకరించట్లేదని తను బాధపడింది. ఈ సందర్భంగా నేను ఒకటే చెప్తున్నాను, ఒకరిని చూసి ఒకరు బాధపడిన అవసరం లేదండి. మనం చేయలేకపోతున్నాం అనే బాధ అస్సలు వద్దు. మీకు వీలైనంతగా మీరు పూజ చేసుకోండి. ఒక రెండు పూలు పెట్టి దేవుడికి ఒక దీపం వెలిగించి మనస్ఫూర్తిగా దండం పెట్టుకోండి చాలు. నేను చెప్పిన ఈ అడ్వైజు మీ అందరికీ నచ్చినట్లయితే కామెంట్ చేయండి, మీకు నచ్చిందో లేదో. ఇక వీడియోలోకి వచ్చేస్తే, రెడీ అయ్యాక ముందు డ్యూటీ చూసుకొని ఆ తర్వాత లంచ్ అవర్లో నా హాస్పిటల్ స్టాఫ్ చిట్టమ్మ వాళ్ళ పాప ఓనీ ఫంక్షన్కి అటెండ్ అయ్యాను. చాలా చక్కగా జరిగింది ప్రోగ్రాము. అమ్మాయి కూడా చాలా బాగుంది. చిట్టమ్మకి ఇద్దరు అమ్మాయిలు, ఇద్దరు పిల్లలు కూడా చక్కగా ఉన్నారండి. అక్కడికి వెళ్ళి ఇంకా హడావిడిలో వాళ్ళకి నేను ఏదన్నా డ్రెస్ తీసుకెళ్ళాలనుకున్నాను కానీ కుదరలేదు. సో కొంచెము అమౌంట్ అయితే ఇచ్చి డ్రెస్ కొనుక్కోమన్నాను. అక్కడే లంచ్ చేసి మళ్ళీ తిరిగి వచ్చేసాం. వాళ్ళ బంధువులందరూ అటెండ్ అయ్యారు. హ్యాపీగా కాసేపు టైం స్పెండ్ చేసి వచ్చాను. నెక్స్ట్ డే ఒక మ్యారేజ్కి అటెండ్ అవ్వాల్సి వచ్చిందండి. వీళ్ళు మాకు చిన్నప్పటి నుంచి కూడా ఫ్యామిలీ ఫ్రెండ్స్ అన్నమాట. ఇక్కడ అందరూ కూడా నా చిన్నప్పటి వాళ్ళు కూడా నేను ఆ రోజు కలవగలిగానండి. అందరూ గుర్తుపట్టి దగ్గరకు వచ్చి మాట్లాడుతుంటే భలే భలే సంతోషం వేసింది. అంతేకాకుండా నా ఛానల్ సబ్స్క్రైబర్సు, వ్యూయర్స్ కూడా చాలామంది నన్ను గుర్తుపట్టి దగ్గరకు వచ్చి పలకరించారు. నాతో వీడియోసు, పిక్స్ తీసుకున్నారు. అందరూ కలిసి టైం స్పెండ్ చేశాము. I was very happy. Next day మా హాస్పిటల్లో చిల్డ్రన్స్ డే సందర్భంగా హెల్త్ క్యాంప్ కండక్ట్ చేశానండి. పిల్లలకు హెల్త్ అండ్ హైజీన్ పైన అవేర్నెస్ ఇచ్చాను.
ఈరోజు చిల్డ్రన్స్ డే సందర్భంగా మా హాస్పిటల్లో హెల్త్ క్యాంప్ ఒకటి కండక్ట్ చేశామండి. సో కొంచెం అర్లీగా వెళ్ళడం, అక్కడ క్యాంప్ అంతా కూడా కండక్ట్ చేశాక తిరిగి రావడానికి కాస్త లేట్ అయింది. బాగా టైర్డ్గా ఉన్నాం. పొద్దున నేను లంచ్ ప్రిపేర్ చేయలేదండి, హడావుడిగా వెళ్ళిపోయాను. సో సుబ్బయ్య గారి హోటల్ నుంచి మీల్స్ ఆర్డర్ ఇచ్చుకున్నాము. ఇప్పుడు కొంచెం ఫ్రెష్ అయిపోయి ఆర్డర్ రావడం, కడుపు నిండుగా భోంచేయాలి. సో ఆ తర్వాత మళ్ళీ వ్లాగ్ కంటిన్యూ చేస్తానండి. Bye bye.
Tirupati Subbaiah గారి హోటల్ నుంచి వెజ్ మీల్స్ అయితే ఆర్డర్ ఇచ్చానండి. ఇది almost one sixty five rupees అను I'm sorry one ninety five rupees అనుకుంటాను, నాకు సరిగా గుర్తులేదు. ట్యాక్స్లు తర్వాత సమ్ డెలివరీ ఛార్జెస్ ఇవన్నీ వచ్చి అంతా కలిపాక ఒక టూ హండ్రెడ్ ప్లస్ అయిందనమాట. అయినా పర్లేదు, చాలా రకాలే ఇచ్చారు. మంచిగా ఇద్దరు మనుషులు తినడానికి రైసు, పులిహార, వడియాలు, రోటి పచ్చడి, గట్టి పప్పు, సాంబారు, రసము, పెరుగు, డబల్ కా మీఠా స్వీట్ ఇచ్చారండి. సో తిని హ్యాపీగా పడుకున్నాము. ఇక మా పాప ఏం చేసిందంటే మా ఆడపడుచు పిల్లలు అంటే వాళ్ళ కజిన్స్ అంతా కూడా ఆ రోజు సాయంత్రం ఇంటికి తీసుకొచ్చింది. సో మరుసటి రోజు సండే అనమాట. చక్కగా వాళ్ళకి నేను ఇష్టమైన ఎగ్ బుర్జీ పొద్దున బ్రేక్ఫాస్ట్లోకి, మధ్యాహ్నం vegetable rice, chicken kurma. Of course Karthika మాసమే అండి, కాదనట్లేదు. మా పిల్లలు ఇద్దరూ తినలేదు, వాళ్ళ కజిన్స్ మాత్రం తింటారంట. ఇంకా తినే వాళ్ళ కోసం మన ఇంటికి వచ్చినప్పుడు మనం వండాలి కాబట్టి పెరుగు చట్నీ, చికెన్ కర్రీ చేశాను. బగారా రైస్ లాగా అంటే వెజ్ బిర్యానీ లాగా చేశాను. పిల్లలకేమో ఒక్క ఆలు వేసి కాస్త బీన్స్ వేసి కుర్మాలాగా చేశానండి. వాళ్ళ కజిన్స్ అందరూ కలిసి కూర్చొని మా పిల్లలతో చక్కగా లంచ్ చేశారు. విపరీతంగా ఎంజాయ్ చేశారండి. కాకపోతే అన్లక్కీ ఏంటంటే నా చిన్న కూతురు మాత్రం మిస్ అయ్యింది. తనకి ఎగ్జామ్ ఉన్న దానివల్ల తను చదువుకుంటూ ఉండిపోయిందనమాట. ఎక్కువగా వీళ్ళతో టైం స్పెండ్ చేయలేకపోయింది. వీళ్ళందరూ కలిసారంటే ఇల్లు రచ్చ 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 రంబోలా అయిపోతుందండి. నా ప్రీవియస్ వీడియోస్లో మీరు వాచ్ చేస్తే వీళ్ళు సమ్మర్ హాలిడేస్లో మా ఇంటికి వచ్చి త్రీ డేస్ ఉన్నారనమాట. ఆ త్రీ డేస్ త్రీ వీడియోస్ తీసి పెట్టాను నేను. చాలా బాగా ఎంజాయ్ చేస్తారండి వీళ్ళు. వీళ్ళని చూసి మనం నేర్చుకోవాలి ఎలా లైఫ్ అనేది ఎంత బాగా ఎంజాయ్ చేయాలనేసి. ఆపర్చునిటీ దొరకాలే కానీ దిమ్మ తిరిగేటట్టు ఎంజాయ్ చేస్తారండి.
ఓకే అండి, ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి, బాయ్ బాయ్.